మా తండ్రి గారు అయినటువంటి తేతలి కనికి రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా మన స్థానిక జీవకారుణ్య సంఘం యొక్క అనాథ వృద్ధుల శరణాలయంలో ఇవాళ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఆయన వర్ధంతి రోజున ఈ అనాథ వృద్ధ శరణాలయంలో భోజనాలు ఏర్పాటు చేయటం, వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు అవి ఏర్పాటు చేయటం అన్నీ కూడా జరుగుతుంది. మరి ముఖ్యంగా అనాథ వృద్ధులు ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ మంది అయిపోతున్నారు. ఎందుకంటే పాపం ఎంతో కష్టపడి డబ్బు సంపాదించి పిల్లల్ని ఆస్ట్రేలియా, అమెరికా, కెనడా పంపిస్తే వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ తల్లిదండ్రులు ఉన్నారనే విషయం కూడా మర్చిపోతున్నారు. ఎందుకంటే అక్కడ ఉద్యోగం సెలవు పెట్టి వస్తే వెళ్ళేటప్పటికి ఉద్యోగం ఉంటుందో ఉండదో తెలీదు. ఆ పరిస్థితుల్లో తల్లిదండ్రులు ఇక్కడ వదిలేసి తల్లిదండ్రులు చనిపోయినా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఇక్కడ కైలాస భూమికి మేము డబ్బులు కట్టేస్తామంటే దహన సంస్కారాలు మీరే జరిపించేసి ఆ బూడిద మాకు పార్సిల్ చేసేయండి అని చెప్పే పరిస్థితి ఇవాళ మనకి మన రాష్ట్రంలో కానీ మన భారతదేశంలో కూడా అలాగే ఉంది. అటువంటి పరిస్థితుల్లో మరి అనాథ వృద్ధ శరణాలయాన్ని ఇక్కడ ఎంతో డెవలప్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇది 19.7 ఎకరాలు పట్టే నారాయణమ్మ అనే ఆవిడకి సంబంధించిన ఆస్తి అంతా కూడా 19.7 ఎకరాలు కూడా కారుణ్యానంద స్వామీజీ అప్పుడు ఇక్కడ ఓల్డ్ హోమ్ పెట్టి అనాథ వృద్ధులకి, అనాథ పిల్లలకి, కుష్ఠరోగులకి శరణాలయం స్టార్ట్ చేస్తే ఆవిడ 19.7 ఎకరాలు కూడా ఈ జీవకారుణ్య సంఘానికి కారుణ్యానంద స్వామికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈవేళ జీవకారుణ్య సంఘం యొక్క ఆస్తి విలువ 500 కోట్లు పైనే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఎకరం 20 కోట్లు ఉంది. ఇదే 19.7 ఎకరాలు. ఇవి కాకుండా మిర్తిపాడులో ఉన్నాయి, మినర్వా దగ్గర ఇల్లులు ఉన్నాయి, గోరక్షణపేటలో ఉన్నాయి. ఇలా రాజమండ్రిలో కానీ సరౌండింగ్ విలేజెస్లో కానీ దగ్గర దగ్గర 500 కోట్ల పైన ఆస్తి ఇవాళ జీవకారుణ్య సంఘానికి ఉంది. మరి జీవకారుణ్య సంఘానికి ఉన్న ఆస్తిని కానీ రాబడికి కానీ ఎన్నో మెరికల్స్ చేయొచ్చు. ఈవేళ అనాథ వృద్ధులందరినీ కూడా ఇక్కడ చేర్చి ఇక్కడ పెట్టి వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని ఏర్పాటు చేసి దీనికి మరి ఎంతో అనాథ వృద్ధులు అనాథలను ఫీల్ అవ్వకుండా ఉండేలా చేసే కెపాసిటీ ఈ గౌతమి జీవకారుణ్య సంఘానికి ఉంది. కానీ దీనికి సరైన రక్షణ పోషణ లేదు. ఈ 19.7 ఎకరాల్లో ఆర్టీఓ ఆఫీసులో 3 ఎకరాలు లైసెన్స్.
అలాగే ఇక్కడ గో సంరక్షణ సంస్థ అని చెప్పి వాళ్ళ 3 ఎకరాలు లాగేశారు. ఇక్కడ ఎండోమెంట్స్ డిప్యూటీ కమిషనర్ అతను 2 ఎకరాలు లాగేసి వాళ్ళ ఆఫీస్ కట్టుకుని ఒక గెస్ట్ హౌస్ కట్టాడు. ఎవరిని బట్టి వాళ్ళు జీవకారుణ్య సంఘం అంటే ఇదేదో జీవం లేని సంఘం లాగా ఎవరికాడు దోసేసే పరిస్థితుల్లో ఎవరికాళ్ళు ఇక్కడ ల్యాండ్స్ అన్ని కూడా కబ్జా చేయడం జరిగింది. నిజంగా ల్యాండ్ తీసుకున్న గవర్నమెంట్ సంస్థలు అయినప్పటికీ కూడా ఈ జీవకారుణ్య సంఘానికి మరి మంత్లీ ఉందని చెప్పి రెంట్ పే చేయాల్సిన అవసరం ఉంది. ఎవడు కూడా రెంట్ పే చేయట్లేదు, అడిగే నాదుడు కూడా ఎవడం లేడు. అంతేకాకుండా ఇవాళ ఈ జీవకారుణ్య సంఘానికి సంద కావాలంటే మన భోజనం బుక్ చేయాలంటే ఒక నెల 2 నెలల ముందే బుక్ చేయాలి, లేకపోతే ఆల్ ఆఫీస్ ఎవరంటే ఇక్కడ దొరికే పరిస్థితి లేదు. ఎందుకంటే అనేక మంది దాతలు జీవకారుణ్య సంఘానికి ఇక్కడ సహాయం చేయడానికి ముందుకు వచ్చే పరిస్థితి ఉంది. చాలా మంది దాతలు కూడా ఉన్నారు. మరి ఈవేళ ఈ రాజమండ్రిలో మనం చూసినట్లయితే బెగ్గర్స్ చాలా క్రిటికల్ సమస్యగా ఉంది. మనం ఇక్కడ రిలయన్స్ మార్ట్ దగ్గర ఎన్జిఓ దగ్గర మొదలెడితే అక్కడ విశ్వేశ్వరాలయం దాకా కొన్ని వందల మంది బెగ్గర్స్ ఇదే ఏదో అడుక్కుని తీయద్దని వాళ్ళకి రోజుకి ఓ 3-4 వెరైటీలు పంచి పెడతారు. కొంతమంది టిఫిన్లు కానివ్వండి, పలావులు కానివ్వండి, భోజనాలు కానివ్వండి. అంటే కొంతమందికి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఎందుకంటే ఆవిడ వెళ్ళి ఒక 50 ప్యాకెట్లు ఎట్టుకెళ్తాం, పుస్తకాలు దగ్గర పంచి పెట్టడం, ఫోటోలు వీడియోలు దిగటం, అవి వాట్సాప్లో ఫేస్బుక్లో పెట్టేసుకోవటం, అదేదో పెద్ద గొప్పగా ఫీల్ అవుతున్నారు. కానీ ఈ బెగ్గర్స్ వల్ల రాజమండ్రి సిటీలో చాలా ఇబ్బంది కలుగుతుంది మనకి. ఎందుకంటే మారంపూడి సెంటర్లో కానివ్వండి, లాలాచెరువు ట్రాఫిక్ సెంటర్స్ ఎక్కడైతే సిగ్నల్స్ ఉన్నాయో అక్కడల్లా కూడా ఈ బెగ్గర్స్ వల్ల ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతుంది, అనేక యాక్సిడెంట్లు కలుగుతున్నాయి. ఈ బెగ్గర్స్ అందరినీ కూడా తీసుకొచ్చి జీవకారుణ్య సంఘంలో పెట్టి వాళ్ళ ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, బట్టలు, వైద్యం అన్ని చేయించడానికి ఈ జీవకారుణ్య సంఘానికి కెపాసిటీ ఉంది. ఒక్క రాజమండ్రి సిటీలో ఉన్న వాళ్ళు బెగ్గర్సే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న బెగ్గర్స్ అందరినీ కూడా భరించగల శక్తి ఈ గౌతమి జీవకారుణ్య సంఘానికి ఉంది. కానీ ఎవరు కూడా దీని మీద సరిగా చర్య తీసుకోవట్లేదు. అనేక సార్లు కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది, మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. దీని మీద సరైన చర్య తీసుకోవట్లేదు. నా కోరిక ఏంటంటే ఈ రాజమండ్రి సిటీని బెగ్గర్స్ లెస్ సిటీగా చేయాలని, అసలు బెగ్గర్స్ ఉండకుండా చేయాలని నా కోరిక. ఎందుకంటే వచ్చే పుష్కరాలు 2027లో పుష్కరాల నాటికి మొత్తం మన రాష్ట్రమే కాదు, తెలుగు రాష్ట్రాల్లో మొత్తం ఇండియాలో ఉన్న బెగ్గర్స్ అందరూ ఇక్కడే ఉంటారు. అసలు బెగ్గర్స్ ఎవరిని కూడా అడుక్కోనివ్వకుండా వాళ్ళందరినీ ఇక్కడే పెట్టి వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ చేసి, వైద్యం చేయించి, బట్టలు ఇచ్చి, అన్ని ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఉంచి మరి బెగ్గర్స్ లెస్ సిటీగా రాజమండ్రి చేసేస్తే రాజమండ్రి ప్రజలందరూ చాలా ఆనందాన్ని అనుభవిస్తారు. అమ్మ కలెక్టర్ గారు, మీరు అస్తమానం ఇన్స్పెక్షన్కి వెళ్తున్నారు, అక్కడికి వెళ్తున్నారు, ఇక్కడికి వెళ్తున్నారు. జీవకారుణ్య సంఘాలు మాత్రం మీరు పట్టించుకున్నట్టు నేను ఎప్పుడు కూడా దాఖలాలు చూడలేదు. ముందు దీని మీద కాన్సన్ట్రేట్ చేయండి. మా 500 పైన కోట్ల ఆస్తున్నటువంటి ఈ జీవకారుణ్య సంఘానికి ఆల్రెడీ ఇక్కడ ఉన్న వృద్ధులకే సరైన పోషణ లేదు. వాళ్ళు అడుగుతుంటే మాకు సబ్బు ఇవ్వట్లేదు అని ఒకటి చెప్తాడు, తలకు నీళ్ళు ఇవ్వట్లేదు ఒకటి చెప్తాడు. ఆ రకంగా ఉంది ఇక్కడ పరిస్థితి. మీరు తక్షణం దీని మీద కలగ చేసుకుని రాజమండ్రిలో బెగ్గర్స్ అందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఏర్పాట్లు మీరు చేసినట్లయితే రాజమండ్రి ప్రజలు కూడా హ్యాపీగా ఉంటారు. ఆ బెగ్గర్స్ కూడా ఇక్కడికి అలవాటు పడిపోతే ఇక్కడే హ్యాపీగా తిని, హ్యాపీగా చెట్లు చల్లటి నీళ్ళు హ్యాపీగా ఇక్కడ వాళ్ళ పిల్లలు లేరు, వాళ్ళు లేరు, ఏళ్ళు లేరు అనే ఆలోచనే ఉండదు అసలు. ఆ రకంగా ఉంటుంది. అలాగే నేను ఇంకో విషయం కూడా చెప్తున్నా, ఎవరైనా పిల్లలు ఫారిన్ కంట్రీస్ లో కానీ ఎక్కడైనా ఉండి ఈ జీవకారుణ్య సంఘం వృద్ధాశ్రమంలో ఉంటే వాళ్ళకి ఏదైనా జరిగితే మేమే స్వయంగా వాళ్ళకి కావాల్సిందంతా కేర్ టేకర్గా అవన్నీ తీసుకుని వాళ్ళ దాన సంస్కారాలు కానీ అన్నీ చేసి వాళ్ళు వచ్చే నాటికి వాళ్ళ తల్లిదండ్రుల చితాభస్మాన్ని కూడా స్టోరేజ్ పెట్టి వాళ్ళు వచ్చినప్పుడు హ్యాండ్ ఓవర్ చేసేలా కూడా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సార్, ఇప్పుడు ఎలాంటి వాళ్ళకి ఇక్కడ కమిటీ చైర్మన్ ఇస్తే మనకు బాగుంటుంది? ఎలాంటి వాళ్ళు ఇప్పుడు కొత్తగా పదవులు రాబోతున్నాయి, ఎలాంటి వ్యక్తులకి ఇస్తే మీ సంస్థ పైకి వస్తుంది?
ఏమంటే సేవ చేయాలనుకునే భావం ఉన్నవాడికి ఎవరికి ఇచ్చినా ఉంటది. కానీ ఈ రోజుల్లో సేవ చేయాలనుకునేవాడు ఎవరు కనపడతాడు మనకి? ఎంతసేపు ఒకడేమో దాచుకుందాం దోచుకుందాం అంటాడు, ఒకడేమో అది చేశాను ఇది చేశాను అని చెప్పి అన్ని అబద్ధాలే, చేసింది ఏమి ఉండట్లేదు. ఎవడికి మనిషి స్వయంగా నేను సేవ చేయాలి, భగవంతుడు నాకు సేవ చేసే అవకాశం ఇచ్చాడు, నేను కరప్షన్ జోలికి వెళ్ళనా అని అనుకునే వ్యక్తులకి ఎవరికైనా ఇస్తే అలాంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు.
మీరు చైర్మన్గా చేశారు కదా గతంలో, అందుకు.
నేను చేశానంటే మేము చేసినప్పుడు ఇవన్నీ డెవలప్మెంట్ చేశాను. నేను మొత్తం ఇక్కడ హాల్ పెట్టించాను, ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కట్టించాను, మండపం కట్టించాను, ఇవన్నీ చేసాం. అప్పట్లో నేను చైర్మన్గా ఉండగా అన్నీ చేసాం. డైలీ వచ్చి నుండోడు కదా ఇక్కడ ఒకరోజు ప్రతిరోజు కూడా సాయంత్రం ఒక గంట సేపు కూర్చుని బిల్లులు కూడా వెరిఫై చేసాడు. అవునా, ఎవరు ఇచ్చారు, ఎంత ఇచ్చారు, ఏమి ఇచ్చారు అని. మరీ దారుణమైన విషయం ఏంటంటే ఒక గుమస్తా, అడి పేరేం పేరు,
హరీశ్వర్, కొత్త హరీశ్వర్.
హరీశ్వర్ అనే ఒక గుమస్తా, అతను 200 రూపాయలు బిల్లు రాశాడు. యాక్చువల్గా వచ్చిన వాళ్ళు 2000 రూపాయలు ఇచ్చారండి, ఇతను బిల్లులో 200 అని రాశాడు. ఆ డబ్బు ఇచ్చిన వాళ్ళు వచ్చారు. ఏమంటే మేము దండం పెట్టుకున్నామండి, మా పని అయిపోతే జీవకారుణ్య సంఘానికి 2000 ఇస్తారని చెప్పి మొక్కుకున్నాం, మా పని అయిపోయిందంటే 2000 గుమస్తా గారికి ఇచ్చారు. ఏం పేరు ఏంటంటే రసీదు బుక్ పట్టరమ్మని, అందులో 200 రాశాను. అది అవాళ సెలవు. మరుసటి రోజు నేను మా షాప్ దగ్గర పక్క షాప్ ఖాళీ ఉంటే రమ్మని కబురు చేశాను. వచ్చాను. వచ్చిన తర్వాత ఆడు ఏమయ్యా ఎంత ఇచ్చారా అన్నాను. 200 ఇచ్చారండి అన్నాడు. 200 ఇచ్చారా అని పిల్లమాట ఇప్పుడు అన్నాను. లేదు లేదండి అదే అన్నాడు. పట్టుకుని ఆయన ఆవేళ సిత్త కొడిసాడు, ఆయన నడవలేని స్థితిలో వచ్చేలా కొడిసాను. కొట్టేసి ఇదిగో ఆటో పిలిచి ఆటో ఎక్కు, నువ్వు ఇంటికి వెళ్ళిపోతే డైరెక్ట్గా వెళ్ళిపోయి ట్రాన్స్ఫర్ చేయించుకో, లేదు నువ్వు కనుక జీవకారుణ్య సంఘం పోలీస్ స్టేషన్ నువ్వు వెళ్ళి దారిలో 3 టౌన్లో పోలీస్ స్టేషన్ నువ్వు కంప్లైంట్ ఇచ్చుకో నా మీద, నాకేం అభ్యంతరం లేదు, ఎందుకంటే నువ్వు దొబ్బేసినట్టు నా దగ్గర రికార్డెడ్ ఎవిడెన్స్ ఉంది, నువ్వు ఉద్యోగం పోద్ది, ఏది కావాలో తేల్చుకుంటే అతను ఆటో కట్టించిందా పంపితే ఇంటికి వెళ్ళిపోయి 15 రోజుల తర్వాత ట్రాన్స్ఫర్ చేయించుకో. ఇప్పుడు మనం కూడా ఇందులో అనేక ఫండ్స్ వస్తూ ఉంటాయి, చేసేవాడు నిజాయితీగా నిక్కచ్చిగా సేవ చేయాలనే ఉద్దేశంలో ఉన్నవాడు ఉంటే ఈ సంస్థకి ఎవడు ఎక్కడికి దాకలేదండి. 500 పై కోట్ల పైన
అలా నడుస్తుందంటారు ఇప్పుడు? అలా నడుస్తుంది.
ఏమన్నా అలా నడుతుందంటే మనం దీని రెగ్యులర్ టచ్ లో లేవు. ఎలా నడుస్తుంది అంటే మనం ఏం చేస్తాం, ఇదిగో వీళ్ళందరూ మనం మా టైంలో వేసిన వాళ్ళు అందరూ ఇంచుమించు అందరూ నిజాయితీగా ఉండే వాళ్ళే ఉన్నారు కొంతమంది. అయినా కొంతమంది ఫ్రీగా డబ్బు వస్తే కక్కుర్తిపడే వాళ్ళు కూడా ఉంటారు న్యాచురల్ గా.
ఇండోర్ ప్రభుత్వం
దీనికి మాత్రం ఏమి ఎవడో దగ్గర నుంచి డబ్బు తెచ్చుకోకలేదు. ఇవాళ ఎకరం 20 కోట్లు అండి ఇక్కడ 19 పాయింట్ ఎకరాలు అంటే 20 ఎకరాలు, 20 20 400 కోట్లు ఇదే. మిగతా ప్రాపర్టీస్ అన్ని ఎంత ఉంటాయి? 10-15 కోట్లు ఉంటాయా చుట్టుపక్కల?
మరి అక్కడ షెడ్లో రోడ్లో 2 ఎకరాలు చెట్టు ఒకటి ఉందండి.
ఏ ఆనలక్రబ రోడ్లో 2 ఎకరాలు అంటే ఎంత?
పిల్లి సూర్యోదయ మిషన్ ఇచ్చింది.
పిల్లి సూర్యరావు ఆ 2 ఎకరాలు అంటే 50 50 100 కోట్లు అదే ఉంటాయి. దీనికి ఎవరు ఏం ఒక్కలేదు సార్, జాగ్రత్తగా మెయింటైన్ చేసి అనాథ వృద్ధులు కానీ వీళ్ళందరినీ కూడా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తే రాజమండ్రిలో మెయిన్ బెగ్గర్స్ లేని సిటీగా, నో బెగ్గర్ సిటీగా తయారు చేయాలి.